శివ పార్వతుల అనంత ప్రేమ. The Infinite Love of Shiva and Parvati. అనంతమైన కైలాస పర్వతాలపై లోకాలకు అతీతంగా శివుడు లోతైన ధ్యానంలో ఉన్నాడు. ఆయన శక్తి నిశ్చలంగా విశ్వమంతటా వ్యాపించి ఉంది. అదే సమయంలో పర్వతరాజు హిమవంతుని కుమార్తెగా పార్వతి జన్మించింది. ఆమె చిన్ననాటి నుండే శివునిపై అచంచలమైన ప్రేమను, భక్తిని పెంచుకుంది. తారకాసురుని భయంకర పాలనతో లోకాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. ఆ రాక్షసుణ్ణి శివుని కుమారుడు మాత్రమే ఓడించగలడని దేవతలు గ్రహించారు. పార్వతి తన సేవలతో శివుని ధ్యానాన్ని ఆరాధించడానికి ప్రయత్నించింది. ఆయనకు నీరు, పుష్పాలు సమర్పించింది. కాని ఆయన కనులు తెరవలేదు. దేవతల కోరిక మేరకు ప్రేమ దేవుడైన మన్మధుడు శివుని మనసులో ప్రేమ భావనను కలిగించాలని బాణాన్ని సంధించాడు. మన్మధుని బాణం తగలగానే శివుడు తీవ్ర కోపంతో కనులు తెరిచాడు. ఆయన మూడవ కన్ను నుండి అగ్ని జ్వాలలు లేచి మన్మధుణ్ణి క్షణంలో బూడిద చేసింది. భయపడకుండా పార్వతి తన భక్తిని నిరూపించుకోవటానికి ఘోరమైన తపస్సును ప్రారంభించింది. ఆమె ఆహారం, నీరు విడిచిపెట్టి కఠినమైన వ్రతాలు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చి శివుని గురించి అవమానకరంగా మాట్లాడి ఆమెను పరీక్షించాడు. పార్వతి అచంచలమైన భక్తిని చూసి శివుడు తన నిజరూపాన్ని చూపించాడు. ఆమె తపస్సుకు, ప్రేమకు తలవంచి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. లోకాలన్నీ ఆనందంతో మునిగిపోయాయి. కైలాసంలో శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. వారి ప్రేమ అనంతం, శాశ్వతం.